చివరికి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలోనే సోదరీమణులను అటువైపు ఆయన కుట్రలో భాగం భాగస్వామ్యం చేశాడు, పావులు చేశాడు. మరి ఏ స్థాయికైనా ఆయన దిగజారుతాడు చంద్రబాబు నాయుడు గారు. మీకు తెలుసు, ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు మీరంతా కూడా అవినాష్ రెడ్డి ఎటువంటి వాడు, భాస్కర్ రెడ్డి, మా నాన్న భాస్కర్ రెడ్డి గారు ఎటువంటి వారు, నాకంటే మీకు మీకు చాలా బాగా తెలుసు. నలభై సంవత్సరాలుగా మీరు నాన్నని చూస్తారు, పదహైదు సంవత్సరాలుగా నన్ను చూస్తూ ఉన్నారు. నా స్వభావం ఏంది, నా నైజం ఏంది నేను చెప్పుకోవాల్సిన అవసరం లేదు మీకు. ఎందుకంటే మీకు నా గురించి బాగా తెలుసు కాబట్టి, నాన్న గురించి మీకు బాగా తెలుసు కాబట్టి. కేవలం చంద్రబాబు కుట్రల్లో పావులుగా మారి మమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఏ ఇబ్బంది అయినా మమ్మల్ని గడిచిన మూడేళ్ళుగా ఎన్ని ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో నేను నిత్యం ప్రజల్లోనే ఉన్నా, నిత్యం కార్యకర్తల్లోనే ఉన్నా.